ఒకప్పుడు భూలోకంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఒక మహావరాన్ని పొందుతాడు. నేను దేవతల చేత మరణించను, మానవుల చేత మరణించను, రోజు అయినా రాత్రి అయినా మరణించను, లోకంలో ఏ గృహంలోనూ మరణించను. అయితే ఈ వరంతో అతని అహంకారం ఆకాశాన్ని తాకింది. దేవతలను భయపెట్టాడు. తన రాజ్యంలో అందరూ తనను మాత్రమే పూజించాల్సిందే అని ఆదేశించాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం విశ్వాసానికి ప్రతీక. అతని భక్తి చూసి హిరణ్యకశిపుని కోపం మరింత ఎక్కువైంది. తన కుమారుని భక్తిని తట్టుకోలేక అతన్ని చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రతిసారి నారాయణ కృపతో ప్రహ్లాదుడు రక్షించబడేవాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ప్రశ్నించాడు. నీ విష్ణువు ఎక్కడున్నాడు, చూపించు అని అడిగాడు. ప్రహ్లాదుడు అహంకారానికి భయపడలేదు. అతడు ధైర్యంగా చెప్పాడు, తండ్రి, శ్రీ మహావిష్ణువు ప్రతి చోట ఉన్నాడు, ప్రతి వారిలోనూ ఉన్నాడు, నీలో నాలో అందరిలోనూ ఉన్నాడు అంటాడు. దానితో కోపంతో రగిలిపోయిన హిరణ్యకశిపుడు అయితే చూపించు అని తన ఎదురుగా ఉన్న స్తంభాన్ని చూపించి దీనిలో కూడా ఉన్నాడా అని అడుగుతాడు. అవును, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. ఈ మాట వినగానే కోపంతో రగిలిపోయిన హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని బద్దలు కొట్టాడు. ఆ క్షణంలో అర్ధసింహం అర్ధమానవ రూపంలో నృసింహస్వామి ఉగ్రమైన రూపంతో హిరణ్యకశిపుని తన ఒడిలో పట్టుకుని తన పదునైన గోళ్లతో సంహరించి ధర్మాన్ని నిలిపాడు. ఈ కథ ద్వారా భక్తి, ధర్మం మరియు విశ్వాసం ఎంత శక్తివంతమైనవో తెలుస్తుంది. నరసింహస్వామి రూపం భక్తులకు ధైర్యం, బలాన్ని ఇస్తుంది. ఈ కథను చదివిన ప్రతి ఒక్కరికి నమ్మకం, ధైర్యం పెరుగుతాయి.